హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మనము గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని చిన్న హార్వెస్ట్ అయితే చేసుకున్నాం కదా. హార్వెస్ట్ చేసిన తర్వాత దీంట్లో ఏదైతే పాత మట్టి వస్తుందో ఆ పాత మట్టిని అన్నీ కూడా ఇందులో పడేసామండి. పడేసిన తర్వాత అందులోని వానపాములు ఏవైతే ఉన్నాయో ఆ వానపాములు అన్నీ కూడా ఏరేసి మనకి ఇది జామ చెట్టు అండి. ఈ జామ చెట్టుకి చూసారా ఎంత పూత అయితే ఉందో. ఈ పూతకి ఆ వానపాములు ఎరువు అనేది వేసామనేసి అంటే ఈ ప్లాంట్ అనేది చాలా హెల్దీగా ఉంటుందనేసి ఈ జామ చెట్టుకైతే ఆ ఎరువు అనేది వేయడం జరిగింది. ఈ మట్టి టూ డేస్ అయితే ఆ రోజు మనము వీడియో తీసుకుని ఈ రోజుకైతే టూ డేస్ అయ్యింది. ఈ టూ డేస్ కూడా ఈ మట్టిని అంతా కూడా మనము బాగా ఎండబెట్టుకున్నాం అనమాట. అందులో తేమ గట్ట లేకుండా బాగా ఎండిపోయింది. దీంట్లో ఏమేమి కలుపుతాము, కలిపిన తర్వాత ఆ మట్టిని మనము ఈ కంటైనర్లోనికి ఎలా వేసుకుంటాం అనేది ఈ వీడియో అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇది మట్టి, ఈ మట్టి చూడండి ఎంత బాగా ఎండిపోయిందో. అయితే ఎక్కువగా ఏమీ కలపనండి. మట్టి చూసారా, ఇదే మట్టిని మనం యూజ్ చేసుకుని మనం అక్కడ టమాటాల నారు అయితే వేసుకున్నాము. ఆ టమాటా నారుని మనము ఈ కంటైనర్లోనికి వేసుకుంటాం అనమాట. ఈ మట్టిని అంతా కూడా కొంచెం దగ్గరికి తీసుకుని చూసారా ఎంత పొడిగా ఉందో, మొత్తం అంతా ఎండిపోయింది అనమాట. ఎక్కడ తేమ అనేది లేదు. దీంట్లోనికి ఎక్కువగా ఏమీ నేను కలపనండి. ఇది ఎప్సమ్ సాల్ట్ చూసారా, ఎప్సమ్ సాల్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్, ఇదే ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇంత మట్టికి మూడు పిడికిళ్ళు అయితే ఎప్సమ్ సాల్ట్ అనేది వేసాను. ఇది నీమ్ కేక్ పౌడర్ అండి. ఈ పౌడర్ని కూడా మూడు పిడికిళ్ళు అయితే వేస్తున్నాను. మొత్తం కలిపేసుకోవడమేనండి. ఇంతకు మించి నేను ఏమీ వేయనండి. నెక్స్ట్ మనము ఈ కంటైనర్లోనికి మొక్కలు వేసుకున్న తర్వాత ఆ దగ్గరలోనైతే మనకి కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు నేను వేసేస్తాను అంతే. మనం ఫెర్టిలైజర్స్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాను అనమాట.
మనం మట్టి అయితే కలిపిస్తున్నాం కదా, మొత్తం ఇవి మూడు కంటైనర్లు. ఈ కంటైనర్లోనికి మన మట్టి అనేది వేసుకుందామండి. ఇందులోని వానపాములు అనేవి ఆ రోజు ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా నేను ఏరేసి మొక్కలకైతే వేసేయడం జరిగింది. ఇందులో కూడా చాలా వానపాములు ఉన్నాయి అన్నమాట. మీకు ఆ రోజు కనిపించే లేవో చూపిద్దామనేసి అలా వదిలేసాను, చూపిస్తాను. ఇది మనకి కార్డ్బోర్డ్ పేపర్స్ అండి. ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ని ఇప్పుడు ఈ కంటైనర్ మధ్యలోనికి వేసుకుందాము. నేను ఎక్కువగా కార్డ్బోర్డ్ పేపర్స్ యూజ్ చేస్తానని చెప్పాను కదా, ఆ కార్డ్బోర్డ్ పేపర్స్ని యూజ్ చేయడం వల్ల కిచెన్ వేస్ట్ అనేది వేయడం వల్ల మనకి earthworms అనేవి ఎలా రెడీ అవుతాయో చూడండి. మనం ఇంకేమీ వేయనవసరం లేదు. లోపలికి వెళ్ళిపోయినట్టున్నాయి, వంపిసి చూపిద్దాము. ఇక్కడ వంపుతాను చూడండి, ఇదిగోండి, ఇది కూడా చూసారా earthworms. ఇదిగోండి, ఈ ఎండలకి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. చూపిస్తాను మీకు దగ్గరగా. ఇదంతా నేను కార్డ్బోర్డ్ పేపర్స్ కిచెన్ వేస్ట్ వేసాను. ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎలాగైతే మట్టి కలుపుకున్నానో ఆ రోజు కూడా అలాగే మట్టి కలుపుకొని కార్డ్బోర్డ్ పేపర్స్ ఉపయోగించి ఏ రోజుకి వచ్చిన కిచెన్ వేస్ట్ అనేది ఆ రోజు వేసాను.
మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో, చేయితోటి తీస్తున్నాను కానీ చూడండి ఈ వేలుకైతే ఎంత గట్టిగా ఉండాలో అలాంటిది గుల్లగా ఉందన్నమాట. అంత గుల్లగా ఉందంటే earthworms అనేవి ఖచ్చితంగా ఇందులోనే ఎక్కువగా ఉండాలి. నైంటీ పర్సెంటేజ్ చూద్దాం ఉన్నాయో లేవన్నది. చూసారా, ఆ రోజు ఇదంతా మట్టే. చూడాలి ఉన్నాయో లేవో అని. ఇదిగోండి ఒకసారి దూరంగా చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇదే పెద్దది, మిగతావన్నీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత పెద్దదో. మనకి ఈ పురుగు కనిపిస్తుంది కదా, ఈ పురుగు గనక ఉన్నది అంటే మనకి earthworms బతకనివ్వదన్నమాట. అలాంటివి ఏవైనా ఉంటే చంపేయండి. ఇవిగోండి earthworms చూసారా, ఇవన్నీ చిన్నవి అనమాట. ఇగోండి ఇంకా చిన్నవి చూసారా ఎంత చిన్నవో. అది పాములో చూడండి ఎంత పెద్దది ఉందో. చాలా చిన్నవి ఉన్నాయి ఇందులో, కంటికి కనిపించినంతగా చిన్నవి ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ మనం ఇచ్చే fertilizer వల్లేనండి, నేను ఇంకేమీ ఎరువులు అయితే ఇయ్యలేదు. ఇగోండి ఇగోండి ఇవన్నీ కూడా చాలా చిన్నవి. ఇగో కనిపిస్తున్నాయి మీకు. ఇగోండి ఇటు, ఇదిగో ఇటు, ఇగో ఇంకా ఇంకా లోపలికి ఉన్నాయి. ఇగోండి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల మాత్రమే ఇంత మంచిగా మట్టి అనేది ఉంటుంది. ఓన్లీ మట్టేనండి, మట్టి అండ్ ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ వేసాను, ఇంకేం నేను వేయలేదు. మధ్య మధ్యలో కిచెన్ వేస్ట్ వేసాను. ఏ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అనేది నేను మీకు చూపించాను కదా ముందు వీడియోలో, అలాగే వేసేయడం జరిగింది. ఇదిగోండి, అంటే లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఈ మట్టి కూడా వేసిద్దాము. ఈ మట్టిలో అయితే ఏమీ కలపొద్దండి, ఎక్కువ earthworms ఉన్నాయి కాబట్టి ఈ మట్టిలో అయితే నేను ఏం కలపటం లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను, ఏమీ అయిపోదు. ఓకే, ఈ మట్టిని అయితే మనము కంటైనర్లోనికి నింపుకుందామండి. ఇవి మూడు కంటైనర్లు కదా. ఇటు సైడ్ కొంచెం చండాలంగా ఉంది, అందువల్ల కొంచెం శుభ్రం చేసుకొని అవైతే అక్కడ పెట్టుకుందాము. నేను చెప్పాను కదండి టమాటాన్ని ఉడతలు తినేస్తుందని, చూడండి ఎలా ఉడత తినేసిందో. నాకు బాగా కాపు అయితే వస్తుంది కానీ అసలు కాయలు కూడా ఉండవటం లేదు, మొత్తం అన్ని తినేస్తుంది. అందువల్ల మీకు హార్వెస్ట్ చూపించలేకపోతున్నాను. ఒక ఆకుకూరలు తప్ప మిగతావన్నీ తినేస్తున్నాయి. ఇవి స్టాండ్స్ అండి, కంటైనర్ కింద పెట్టుకునే స్టాండ్లు అనమాట. ఈ స్టాండ్ అన్ని ఇక్కడ పెట్టుకున్నాము. ఇందులో ఉన్నాయండి రాళ్ళు పెట్టులు. అక్కడ నా ఫోర్ హోల్స్ ఉన్నాయండి, దీనికి నాలుగే పెట్టాను హోల్స్ అనేవి. ఆ హోల్స్ దగ్గర అయితే రాళ్ళు పెట్టులు అనేవి పెడుతున్నాను. దీనికి కూడా నాలుగే ఉన్నాయి హోల్స్. హోల్స్ లో ఫస్ట్ వన్ లేయర్ అయితే మనము మట్టి అనేది వేసుకోవాలండి. అక్కడ చాట్ తీసుకొస్తాను, దగ్గరికి వచ్చి. ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ ఇంకా నిన్న క్యాబేజీ కట్ చేసాం కదా, ఈ ఆకులు ఉన్నాయి కదా, అవి వేసిద్దామండి.
ఇప్పుడు మనం ఒక కంటైనర్లో earthworms ఎక్కువగా ఉన్నాయని చెప్పాను కదా, అవి ఇందులో వేసుకుందాం అనమాట. ఆల్రెడీ కార్డ్బోర్డ్ పేపర్స్ అనేవి కొంచెం మెత్తబడిపోయాయి కాబట్టి ఈ earthworms ఎరువు అనేది అందులో వేసి వచ్చండి, ఏం ప్రాబ్లం లేదు, earthworms ఏమీ చనిపోవు. ఈ earthworms అన్ని కూడా లోపలికి వెళ్ళిపోతాయండి. ఈ పైన వేళ్ళు గట్రా ఉన్నాయి కదా, మామూలు అప్పుడు ఇందులో టమాటా మొక్కలు వేసుకుంటానని చెప్పాను కదండి. ఆ టమాటా మొక్కలను వేసుకునేటప్పుడు మనము ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఈ వేళ్ళు అనేవి పక్కకు తీసి పైన చెత్త చెదరం ఏం లేకుండా కొంచెం పక్కకు తీసి ఆ టమాటా మొక్కలు అనేది మనం నాటేసుకోవడమేనండి. ఇందులో నేను ఏమీ కలపలేదు, అదే మట్టి అనమాట. మనం పాత మట్టే, ఆ పాత మట్టిని డైరెక్ట్గా కాకుండా మనము టూ డేస్ అయితే బాగా ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే అది తే తేమలాగా ఉండిపోద్ది కదా, అందువల్ల తేమలా ఉండకూడదు. తేమలాగా ఉందంటే మట్టి అయితే గట్టి పడిపోద్ది. అందువల్ల మనము ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. నాకు తెలిసి ఈ ఎండలకి ఒక రోజు సరిపోద్దండి, అంత ఎండలు కాస్తున్నాయి. ఇవి రాళ్ళు, ఆ రెండింటి సరిపోయింది. దీంట్లో కొంచెం మట్టి పడుతుంది, వేసేద్దాం. అక్కడ ఖాళీ ఉంది కదా, ఆ ఖాళీ ఉన్న ప్లేస్లో ఈ ట్రబ్ అయితే పెట్టాను ఇంతకుముందు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆన్లైన్లో గ్రో బ్యాగ్ అనేది మనం తీసుకున్నామండి. ఈ గ్రో బ్యాగ్ని ఇక్కడైతే పెట్టేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ పెట్టడం అక్కడ సెట్ అవ్వలేదు. అందువల్ల అక్కడ సెట్ చేసి అక్కడ కనకాంబరాల మొక్కలు ఉన్నాయండి, చాలా చిన్నవి. అవి పెద్ద అయ్యే టైంకి మనం ఇందులోని అవి చూడండి చాలా చిన్న మొక్కలు అనమాట. కొంచెం పెద్ద అయ్యే టైంకి మరి కొంచెం కార్డ్బోర్డ్ పేపర్స్ గట్టా వేస్తాం అనుకోండి, దీన్ని నింపుగా ఫుల్ అయిపోద్ది అనమాట. ఇంత మట్టి అయితే మనం తేలేం కదా, ఇది మట్టి కాదండి, ఎక్కువ కార్డ్బోర్డ్ పేపర్స్, కిచెన్ వేస్ట్. అందుకే నేను లాగగలుగుతున్నాను.
ఇదన్నమాట. ఇక్కడ ఖాళీ ఉంది, సరిపోదేమో నాకు తెలిసి, చూద్దాము. ఇక్కడ సెట్ చేసి ఇక్కడ పెట్టేద్దామండి, సరిపోద్ది. ఆ మట్టిని కూడా వేసుకున్నాం. ఇది దీని స్టాండ్. మనము నాలుగు కంటైనర్ల మట్టిని అందులో ఉన్న మొక్కల్ని తీసి ఎండబెడితే ఆ నాలుగు కంటైనర్లకి మొక్క మట్టి అనేది నింపగా ఇంకా మనకి మట్టి అనేది మిగిలిపోయింది. చూసారా ఎంత మట్టి మిగిలిపోయిందో. ఈ మట్టి మిగలడానికి కారణం ఏంటంటే ఈ కంటైనర్లో కొంచెం కొంచెంగా మనము కార్డ్బోర్డ్ పేపర్స్ అనేవి వేసాం కాబట్టి అందుకు మనకి మట్టి అనేది మిగిలింది. మనకి ఇలా వేయడం వల్ల మనకి earthworms అనేవి కూడా రెడీ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి మేడ బరువు అనేది బరువుగా ఉండదనమాట. అందువల్ల నేనైతే ఇలా చేస్తాను. ఆ బరువు ఉండకూడదు కాబట్టి మీరు చూసారు అంత పెద్ద గ్రో గ్రో బ్యాగ్ అనేది నేను ఒక్కదానిలో లాగాను, అది బరువుగా ఉండదనమాట. ఈ మట్టి అనేది మనము నెక్స్ట్ దేంట్లోనికైనా సరే పనికొస్తుంది కాబట్టి మనం తీసి పక్కన దాచుకోవడమేనండి. ఇగో ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్లోకి అయితే తీసుకుందాం. మొత్తం ఎన్ని నాలుగు నాలుగు కంటైనర్లు మట్టి నాలుగు కంటైనర్లకి వేయగా ఆ గ్రో బ్యాగ్ అండ్ దీనికి ఇంత మట్టి అనేది మనకు మిగిలింది అనమాట. అలాగా మనం మట్టిని సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా తుడిసి ఇందులోకి వేసేసుకుందాం. మొత్తం లాస్ట్ అయిపోయాయి టమాటాలన్నీ కూడా, చిన్న చిన్నవి.
ఇలాగ స్టోర్ చేసుకొని మళ్ళీ దీన్ని మనము రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా ట్రబ్బులు అనేవి మనకి ఖాళీగా ఉండిపోయాయి అనమాట. ఆ ట్రబ్బుల్లో ఉన్న మట్టి మట్టి అంతా కూడా సేమ్ ప్రాసెస్లో ఎండబెట్టి ఆ neem cake powder and Epsom salt మాత్రమే కలిపేసి ఆ లోపల అనేది కార్డ్బోర్డ్ పేపర్స్ వేసి ఆ మట్టి అయితే నింపుకోవడం జరిగిందండి. సేమ్ ప్రాసెస్ ఏం చేస్తూ ఉంటానంటే, ఇప్పుడు ఇది వంగ మొక్క అండి. ఈ వంగ మొక్కకి ఇంత గ్యాప్లో నేనైతే మొక్కనైతే పెడతాను. పెట్టిన తర్వాత ఇంతవరకు గ్యాప్లో మొక్కను పెట్టి ఈ పైన ఏం చేస్తాను అంటే, ఇంత చూసారా ఎంత ఖాళీగా ఉందా, ఈ ఖాళీగా ఉన్న ప్లేస్లో ఇప్పుడు రోజు డైలీగా మనము కిచెన్లో వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, కూరగాయ తొక్కలు గట్రా ఉంటాయి కదా, అవన్నీ డైరెక్ట్గా కొంచెం చిన్న గాత్రాగా అయితే తీసి దాంట్లో ఆ కిచెన్ వేస్ట్ అయితే వేసేస్తాను. అది అనేది ఎరువులో తయారైపోద్దండి. అంతే, అంతకు మించి నేను ఏ ఎరువులు కూడా వాడను. fertilizer గట్టా చేస్తూ ఉంటాను కదా, ఆ fertilizers అనేవి ఇస్తూ ఉంటాను అనమాట. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.